కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి ఎమ్మిగనూరు ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ప్రతి పేదవాడి జీవన ప్రమాణాల్ని పెంచేందుకు ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 5740 బంగారు కుటుంబాల్ని గుర్తించామని ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఈ చైర్ కూడా
తర్వాత సబ్ కలెక్టర్ లేదా ఎంపీడీఓస్, తహసీల్దార్స్ ప్రగతిని రాబోయే రోజుల్లో ఎట్లా అనేది ఉంది.
యాక్షన్ ప్లాన్ తో పాటు ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి అన్ని కావచ్చు, అంగన్వాడీ ఐసిడిఎస్ దగ్గర నుంచి చైల్డ్ దగ్గర నుంచి ఏదైతే అది సక్సెస్ఫుల్ గా మనకు ఒక మంచి మోడల్ గా టైం వెచ్చించారు ముఖ్యమంత్రి గారు. వారి ఆలోచన గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన వ్యక్తి వ్యవస్థల విధ్వంసాన్ని కొనసాగిస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వ అధినేతగా ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూ ఒక విజన్ ఏదైతే స్వర్ణాంధ్ర 2047 ఇచ్చి జీరో పావర్టీ, అదే రకంగా 10 పారామీటర్లతోటి ఏదైతే ఉన్నటువంటి మనకు ఈ యొక్క P4 మోడల్తో ప్రతి ఒక్క పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఒక కార్యాచరణ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా కాన్స్టిట్యున్సీ లెవెల్ ప్లానింగ్ ఏదైతే ఉందో అభివృద్ధే కాదు, అదేవిధంగా P4 మోడల్ని P4 foundation ద్వారా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దాదాపు 5740 మంది బంగారు కుటుంబాలని గుర్తించడం జరిగింది. ఏదైతే బిలో పావర్టీ లైన్ ఉన్న కుటుంబాలు, ఆ కుటుంబాల యొక్క అనేక జీవన ప్రమాణాలు అంటే అక్కడ నీళ్లు లేకపోవడం కానీ, తాగడానికి వసతులు లేకపోవడం కానీ, పట్టా కానీ, ఇల్లు కానీ, అనేక సమస్యలతో ఎడ్యుకేషన్ కానీ, ఈ రకంగా మార్గదర్శకులను కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఉన్నటువంటి వ్యక్తులతో హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం ఈరోజు ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరి దగ్గరికి ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క కష్టాలని, వాళ్ళ యొక్క పేదరికంలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా వారి యొక్క ప్రమాణాలు పెంచే విధంగా ఒక కార్యాచరణ చేయాలని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అందరు అధికారులతో ఈరోజు డిఆర్డీఏ పీడీ మాకు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. ఈ యొక్క కార్యాచరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో ఏదైతే ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబాలని వారి జీవన ప్రమాణాలు పెంచడమే కాకుండా ఒక విజన్ ప్లాన్ని ఏదైతే భవిష్యత్తులో ఎమ్మిగనూరు నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఒక విజన్ ప్లాన్ని కూడా తయారు చేసుకుని ఇటు ఇరిగేషన్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అదే రకంగా ఎలక్ట్రికల్ పవర్ సెక్టార్లో కావచ్చు, ఎనర్జీ సెక్టర్ కావచ్చు, ఇట్లా అనేక రంగాల్లో ప్రతి ఒక్క విజన్ ప్లాన్ చేసుకుంటూ ప్రతి ఒక్క హామీని, గతంలో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈ యొక్క విజన్ ప్లాన్ కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తుంది.